పోలవరం ప్రాజెక్టు కోసం సర్వం త్యాగం చేసినా నిర్వాసితుల్ని కష్టాలు వీడటం లేదు. ప్రాజెక్టు నిర్మాణం, పునరావాస కాలనీల ఏర్పాటుతో పాటు ఇళ్ల పట్టాల పంపిణీలో గత వైసీపీ సర్కారు వైఫల్యాలు నిర్వాసితుల పాలిట శాపాలుగా మారుతున్నాయి. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం చల్లవారిగూడెం పునరావాస కాలనీలో నిర్వాసితులు గూటిపై హక్కులేక సతమతమవుతున్నారు. అధికారుల చుట్టూ కాళ్లరిగేలా తిరుగుతున్నా కనీసం పట్టించుకోవటం లేదని వాపోతున్నారు.
పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో భాగంగా వేలేరుపాడు, కుక్కునూరు, పోలవరం, అల్లూరు జిల్లాలోని అనేక గ్రామాలకు ఏలూరు జిల్లాలోని చల్లవారిగూడెంలో పునరావాసం కల్పించారు. కాగా వేలేరుపాడు మండలం నార్లవరం, జగన్నాథపురం గ్రామాలకు చెందిన వంద మందికి ఇళ్ల పట్టాలు అందజేయకపోవడంతో అధికారులు విద్యుత్ కనెక్షన్లు ఇవ్వలేదు. గత్యంతరం లేక ప్రధాన లైన్ నుంచి వచ్చే విద్యుత్తును నిర్వాసితులు వాడుకుంటున్నారు. తాజాగా విద్యుత్ విజిలెన్స్ అధికారులు తనిఖీలు చేసి విద్యుత్ చౌర్యానికి పాల్పడుతున్నారంటూ నిర్వాసితుల ఇళ్లకు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు జరిమానా విధించారు. మూడేళ్ల క్రితం పోలవరం మండలం టేకూరుకు చెందిన ఇరవై మూడు నిర్వాసిత కుటుంబాలకు కివ్వాకలో ఇళ్లు కేటాయించినా పట్టాలు మాత్రం ఇవ్వలేదు. ఏడాది తర్వాత ఈ ఇళ్లను కివ్వాక నిర్వాసితులకు కేటాయిస్తూ టేకూరు వాసులను ఖాళీ చేయించి మరొక కాలనీకి తరలించారు. వీరిలో అనేక మంది గతంలో కేటాయించిన ఇళ్లకు మరమ్మతుల కోసం వేలాది రూపాయలు ఖర్చు చేశామని చెప్తున్నారు. ఇళ్లకు పట్టాలు ఇవ్వకుంటే భవిష్యత్తులో తమ పరిస్థితి ఏంటని నిర్వాసితులు ఆందోళన చెందుతున్నారు.
అదిగో ఇదిగో అంటారంటే వస్తాను అదిగో వస్తాను ఇదిగో వస్తాను అని చెప్పారు. మొన్న ఒక ఇద్దరు వచ్చారట. అందరూ నుండమ్మ పట్టాలు ఇస్తామన్నారట. పట్టాలు ఇవ్వలేదు, ఇంతవరకు రాలేదు. ఎంఆర్ఐ అన్న కలిసినాం ఎమ్మెల్యే గారిని. అక్కడ పోయి కన్నాపురం పోయినాం. మా ఎంఆర్ఓని అడుగుతాము. పట్టా ఇబ్బంది అండి, ఇంకేం ఇబ్బంది లేదండి. సగం సగం ఇల్లు కట్టుకున్నాం. ఇంకా వాళ్ళ ఇల్లు మనకు రావాలంటే రాదు కదండి. ఇల్లు మారాలి అంటారు. ఇల్లు మారాలో నెంబర్లు మారాలో మాకు అసలు అర్థం కావట్లేదు.
నీళ్ళకే తిప్పలేదు సార్, నీళ్ళు రావట్లేదు. ఎటో పోయి ఒక పంపు పెట్టి వాటర్ తెచ్చుకుంటున్నాం. ఇండ్లు పట్టాలు లేవని మొన్న కరెంటు బిల్లు వాళ్ళు కానీ వచ్చారు సార్. బిల్లులు కానీ మరి సగం బాగా చేయించుకుని సగం అట్లే ఉంచున్నాం సార్. భయం పడతాను ఈ పట్టాల గురించి సార్. మరి ఒక ఇంటికి ఒకళ్ళు ఏడ మారుతారు అంటారు సార్. మట్లు పోపించుకున్నాం, ఇల్లు సగం బాగా చేయించుకున్నాం, సగం అట్లే ఉంది సార్.
పట్టాలు ఇవ్వకపోవడం వల్ల మాకు కొద్దిగా ప్రాబ్లం వస్తుంది. ఇంటికి ఒక లక్ష రూపాయలు రెండు లక్షల దాకా ఖర్చు పెట్టుకున్నామండి. ఆ ఇంటి నెంబర్లు కొంతమంది మారి కొంతమంది కరెక్ట్గా ఉన్నాయండి. మళ్ళీ ఖర్చు పెట్టిన రెండు లక్షల రూపాయల దాకా ఖర్చు పెట్టాం కదండి. మళ్ళీ ఇల్లు మార్చిపోతే మళ్ళీ ఆ డబ్బులన్నీ మాకు దండగ అయిపోతాయేమని దానికోసం ఏంటని భయపడుతున్నామండి. ఇంటికి కరెంటు కూడా పెట్టలేదండి. డబ్బులు ఐదు వందలు కూడా కట్టించుకున్నారండి.
అధికారులు స్పందించి ఇళ్ల పట్టాలు అందజేయాలని జగన్నాథపురం, నార్లవరం కాలనీలకు చెందిన నిర్వాసితులు వేడుకుంటున్నారు.